హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లికి వందనం పథకం గురించి కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ పన్నెండున అకౌంట్లోకి వేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే ఇప్పటికే చెప్పడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి అర్హతలు, విధి విధానాలు, అలాగే మీ అకౌంట్లో కనుక ఒకవేళ డబ్బులు వస్తే కనుక మీకు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాలపైన ఈరోజు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాల కింద మనకి అతి ముఖ్యమైన పథకంగా ఉన్న తల్లికి వందనం పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయడానికి సిద్ధమైపోయింది. ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థి యొక్క తల్లి ఖాతాలో పదిహేను వేల రూపాయలు నేరుగా జమ చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయండి. మరి దీనికి సంబంధించి అర్హతలు, విధి విధానాలు, అవసరమైన డాక్యుమెంట్స్ మనం ఒకసారి చూసుకుంటే కనుక ముందుగా మనం అర్హతలు చూసుకుంటే దరఖాస్తుదారులు ఏపీ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలండి. దరఖాస్తుదారులు అలాగే వారి తల్లిదండ్రులు కూడా శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులే ఉండాలి. విద్యార్థి కూడా ఆంధ్రప్రదేశ్లోనే చదువుకుంటూ ఉండాలన్నమాట. దీంతో పాటుగా విద్యార్థి ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల చదువుతూ ఉండాలి. అంటే ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాల చదువుతూ ఉండాలన్నమాట. ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదవ చదువుతూ ఉండాలండి. విద్యార్థికి కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి. ఈ హాజరు అనేది మనకి గత సంవత్సరం అంటే హాలిడేస్కి ముందు సంవత్సరం ఆ సంవత్సరం యొక్క హాజరు అనేది క్యాల్కులేట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా తల్లికి బ్యాంక్లో అకౌంట్ అనేది ఉండాలండి. బ్యాంక్ అకౌంటు అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రెండిట్లో ఏ అకౌంట్ అయినా పర్వాలేదు. కుటుంబ వార్షిక ఆదాయం ప్రభుత్వ పరిమితిని పరిమితికి లోబడి ఉండాలన్నమాట. దీంతో పాటుగా తల్లికి ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేసుకోవాలండి. అలాగే బ్యాంకు ఖాతాకైనా కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాకైనా కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలన్నమాట. దీంతోపాటుగా బ్యాంకు ఖాతాకి ఆధార్ నెంబరు అలాగే ఫోన్ నెంబర్ కూడా లింకప్ చేసుకుని ఉండాలండి. ఆధార్ నెంబర్ ఎక్కడ తప్పులు లేకుండా మీరు కరెక్ట్గా సబ్మిట్ అనేది చేయించుకోవాలి. అవసరమైన డాక్యుమెంట్స్ మనం ఒకసారి చూసుకుంటే విద్యార్థికి స్టడీ సర్టిఫికేటు, తల్లికి ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంకు ఖాతా వివరాలు, హాజరు సర్టిఫికేటు, మీ యొక్క address proof, ration card, caste certificate, అలాగే అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. ఇది కూడా మీరు దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. ఎన్పిసిఐ బ్యాంక్ లింకింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఈ పథకం సాయం పొందాలంటే తల్లి బ్యాంకు ఖాతా మరియు ఆధార్కి ఎన్పిసిఐతో జూన్ ఐదు ఐదు లోపుగా లింక్ అయి ఉండాలన్నమాట. లింక్ చేయని వారు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లేదా సచివాలయాల ద్వారా లింక్ చేసుకోవాలి. లేకపోతే మీరు బ్యాంకుకు వెళ్ళి కూడా లింక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం పథకం మార్గదర్శకాలపై అధికారిక క్లారిటీ లేదు, కానీ ప్రచారం ప్రకారం జూన్ పన్నెండున పథకం ప్రారంభమవుతుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అర్హుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించి రబ్ లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు చే జమ చేయబోతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న పథకం తల్లికి వందనం పథకం అండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచినా కానీ గత సంవత్సరం అయితే మనకి యొక్క తల్లికి వందనం పథకం అనేది అప్లై కాలేదు. దానివల్ల డబ్బులు కూడా రాలేదనమాట. దీనిపైన మహిళలందరూ కూడా ఎంతో, తల్లులు కూడా ఎంతో నిరాశగా ఉన్నారన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి బలంగా నిశ్చయించుకుందండి. కాబట్టి మనకి జూన్ పన్నెండు నుంచి కూడా స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి అదే రోజున తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అర్హత గల ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకం అమ్మఒడి పేరుతో ఉండేదండి. అప్పట్లో ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే పదమూడు వేల రూపాయల వరకు ఇచ్చేవారనమాట. అంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఒక పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం అధికారంలోకి వస్తే కనుక ఇంట్లో ముగ్గురు ఉన్న పిల్లలు, నలుగురు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ పేరు పేరున పదిహేను వేల రూపాయలు అందజేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనిపైన విధి విధానాలు అలాగే అర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. మనకు జూన్ ఐదు వరకు కూడా లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. జూన్ ఐదు లోపల ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో వీరికి జూన్ పదవ తారీఖు కల్లా అర్హుల లిస్ట్ అనేది మన గ్రామ వార్డు సచివాలయాలకు రావడం అయితే జరుగుతుంది. లిస్ట్ ఆధారంగా మరి ఈ యొక్క డబ్బులు అనేవి తల్లి యొక్క అకౌంట్లోకి పడతాయండి. మరి ఏ విధంగా అర్హ ఏ విధంగా మరి పిల్ల ఎంపిక చేస్తారనుకుంటే కనుక స్కూల్ దగ్గర మన ప పిల్లల చదువుకునే స్కూల్లో పిల్లలది ఆపార్ డేటా అనేది వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆ డేటా ప్రకారం పిల్లల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. గత ప్రభుత్వంలో తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా ఎవరైతే లబ్ధి చేకూరారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. దీంతోపాటు చాలామంది కొత్త మందికి కూడా, కొత్త విద్యార్థులకు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరబోతుందన్నమాట. పాఠశాల వాళ్ళు ఇచ్చే ఆపార్ డేటా ఆధారంగా విద్యార్థుల యొక్క సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఎవరికైతే ఉందో ఆ విద్యార్థులు మాత్రమే ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. దీంతోపాటు పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా తీసుకురాబోతుంది. దీనికి సంబంధించి నాణ్యమైన భోజనానికి పిల్లల్ని అందించాలని చెప్పి అధికారులతో కసరత్తులు అయితే చేపట్టడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో విద్యార్థి మిత్ర కిట్ అనేది అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ కిట్లో మనం చూసుకున్నట్టయితే కనుక ముఖ్యంగా విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, సాక్సులు, టై, బెల్ట్, షూ, అదేవిధంగా స్కూల్ బ్యాగ్ కూడా ఇవ్వబోతున్నారండి. ఈ విధంగా కనుక చూసుకున్నట్టయితే కనుక విద్యార్థికి అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చదువుకు పెద్దపీట వేస్తుందని చెప్పుకోవచ్చు ఏపీ ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఆర్థిక భారం వల్ల ఎవరు కూడా విద్యకు దూరం కాకూడదు అన్న ఉద్దేశంతో ఏపీ సర్కార్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలి, ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందనమాట.
మరి ఏపీలో కనుక ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరబోతోందండి. మహిళలు తమ పిల్లల్ని తప్పకుండా స్కూల్కి పంపించాలని చెప్పి ఆర్థిక ఇబ్బందుల వల్ల స్కూల్ మానిపించకుండా ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. మరి మనకి పన్నెండు నుంచి స్కూళ్ళు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి అదే రోజున పథకాన్ని ఎందుకు ప్రవేశపెట్టాలనుకుంటున్నారంటే, ఒకవేళ స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది ప్రైవేటు పాఠశాల చదువుకుంటూ ఉంటారండి. వారికి సంబంధించి స్కూలు ఫీజుకో లేకపోతే బుక్స్కో వారికి సంబంధించిన ఖర్చులకి ఈ యొక్క డబ్బులు అనేవి ఉపయోగపడతాయి అన్న ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్కూల్ స్టార్ట్ అయ్యే రోజునే తల్లుల యొక్క ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేవి వెయ్యాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే ఈ పథకము ఎక్కడ తప్పుదోవ పట్టకుండా అర్హత అర్హులు గల వారందరికీ కూడా ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి ఏపీ గవర్నమెంట్ చాలా కట్టుదిగ్ కట్టుదిట్టంగా మరి చర్యలు అయితే తీసుకుంటుందండి. మరి దీనికి సంబంధించి పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబానికి చెందిన ప్రతి కుటుంబాన్ని కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా అయితే తెలుస్తుందండి. మరి ఒకసారి మనం ఎవరికి డబ్బులు రావు అంటే ఈ పథకం ద్వారా ఎవరికి అర్హత ఉండదు అని ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక తల్లి కానీ తండ్రి కానీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. దీంతో మా ఇదే కాకుండా మరి మనకి ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ పదివేలకు మించి ఎవరైతే తీసుకుంటూ ఉంటు ఉంటారో అలాంటి వారు కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవ్వరనమాట. కాబట్టి ఇలాంటి వారు ఈ యొక్క పథకానికి మీరు ముందుగానే అప్లై చేసుకోకుండా ఉంటే ఉంటేనే మంచిదండి. తర్వాత ఈ మీకు అర్హత లేకపోయినా కానీ అప్లై చేసుకుంటే గవర్నమెంట్ వారైతే అర్హ అనర్హులను అయితే తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి వారు అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిది. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లిదండ్రులందరికీ కూడా ఇది ఒక గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి మనకి జూన్ పన్నెండు నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ కాబోతున్నాయి. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా మీరు డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పిల్లవాడి Aadhaar card, income certificate, caste certificate, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్. ఖచ్చితంగా మీరు ఆంధ్రప్రదేశ్లో నివాసితులే అని చెప్పడానికి అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట ఖచ్చితంగా. కాబట్టి వీటన్నింటినీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఒకవేళ మళ్ళీ అడుగుతారు, అడిగినప్పుడు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎంపిక చేసేసారని చెప్పి మీరు అనుకోవచ్చు ఆపారు డేటా ద్వారా, అయినా కానీ మళ్ళీ మిమ్మల్ని అధికారులు ఈ డాక్యుమెంట్స్ అయితే అడగొచ్చు అనమాట. కాబట్టి మీరే మీరు ముందుగానే సిద్ధం చేసుకొని దగ్గర పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో అన్నదాత తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.